సో ఈరోజు మీ నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా జూనియర్ కాలేజ్లో రంగోలీ కాంపిటీషన్ ఇక్కడ ఏర్పాటు చేశారు. సో దాంట్లో పిల్లలందరూ చాలా యాక్టివ్గా, ఎంతూజియాస్టిక్గా పార్టిసిపేట్ చేశారు. మీరు తప్పకుండా రావాలి అని మా ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. సో ఒకసారి చూసి పిల్లలందరితో కూడా ఇంటరాక్ట్ అవుదామని ఇక్కడికి ఈరోజు వచ్చాను. సో ఇక్కడ లెక్చరర్స్ అయినా, ప్రిన్సిపల్ అయినా, స్టూడెంట్స్ అయినా అందరూ కూడా బాగా యాక్టివ్గా ఉన్నారు. సో మీరు బాగా చదువుకోవాలి, ఎందుకంటే ఇంటర్మీడియట్ అనేది చాలా క్రిటికల్ ఫేజ్. ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మీరు ఏ విధంగా పర్ఫామ్ చేస్తారో దాన్ని బట్టి మీకు నెక్స్ట్ కాలేజెస్లో సీట్స్ రావడం అని ఉంటుంది. సో ఇప్పుడు ఎంపీసీ స్టూడెంట్స్కి ఏం టార్గెట్ పెట్టుకున్నారు? ఎంపీసీ స్టూడెంట్స్ ఎవరైనా చెప్తారా? ఎంపీసీ చేయాలనుకుంటున్నారు, ఏముంది మీ గోల్?
నేను నీట్ ఎగ్జామ్ రాయాలనుకుంటున్నా. నీట్ ఎగ్జామ్ రాసిన తర్వాత అందులో ఎక్కడైనా మంచి సీట్ వస్తుంది కదా, అక్కడ వెళ్ళి నీట్ కోచింగ్ చేసుకున్న తర్వాత ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత.
Arrange trip to I I T Hyderabad. So I I Ts ఉన్నాయి, తర్వాత ఎన్ఐటీస్ ఉన్నాయి, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ. మన స్టేట్లో ఎక్కడ ఉంది ఎన్ఐటి? సో వరంగల్. సో దానికి మీరు ప్రిపేర్ అవ్వచ్చు. అలాగే BITS, Birla Institute of Technological Sciences, BITS Pilani, BITS Goa, ఇవి కూడా one of the best engineering institutions. So me aim ఏముండాలంటే ఇట్లా మంచి కాలేజెస్లో మీరు చదివితే మీ ఫ్యూచర్ కూడా బాగుంటుంది. సో ఆ కాలేజెస్లో చదవాలి అంటే ఆ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ మీరు బాగా ప్రిపేర్ అవ్వాలి. So this is the time. ఈ first year, second year very very crucial. So ఏ స్ట్రీమ్లో చదువుతున్నా కూడా ఎంపీసీ అయినా బైపీసీ అయినా, ఇందాక బైపీసీ టాపర్ తను చెప్పారు, నేను Osmania Medical College, that is the best college in the state. So మీకు ఏ ర్యాంక్ వస్తే మీకు దాంట్లో సీట్ వస్తుంది, అది కూడా మీకు ఐడియా ఉండాలి. ఆ ర్యాంక్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, అన్ని మార్క్స్ రావాలంటే మీ ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి. సో ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ప్రిపరేషన్ అన్నది చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఎంతో మంది స్టూడెంట్స్ అక్రాస్ the state, మన తెలంగాణ ఎగ్జామ్స్ అయితే ఎంతో మంది మీలాగా పిల్లలు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సీరియస్గా తప్పిస్తున్నారు, చదువుతున్నారు. ఐఐటి సీట్లు అయితే ఆల్ ఇండియా వైడ్ ప్రిపరేషన్ అందరూ కూడా చేస్తూ ఉన్నారు ఈ ఎగ్జామ్స్ కోసం. సో దాంట్లో మనకు ర్యాంక్ రావాలంటే మనం కూడా చాలా కష్టపడి చదవాలి.
సో ఆ ఎగ్జామ్స్ కి సంబంధించిన question papers, examination question papers ఏ విధంగా ఉన్నాయి, సో ఏ ఏ విధంగా అడుగుతున్నారు, మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి. సో ఇది ఒక ఐడియా రావాలంటే క్వశ్చన్ పేపర్స్ అన్ని కూడా మీరు చూడాల్సి ఉంటుంది. సో సప్లై ఒకటి చేయించండి, ప్రీవియస్ అది బాగా చేసుకోవాలి. ఏదైతే మీకు స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, biology, zoology, physics, chemistry, so ఆ టెక్స్ట్ బుక్ నుంచి అయితే వెళ్ళరు కదా. సో ఆ నాలుగు టెక్స్ట్ బుక్స్ మీరు థరోగా లైన్ టు లైన్ పర్ఫెక్ట్ గా చదివి ఉండాలి. సో అలా చదవాలంటే మీరు you need to do lot of hard work. So ఎవరు ఎక్కువ హార్డ్ వర్క్ చేసి బాగా డిసిప్లిన్డ్ గా చదువుతారో వాళ్ళకు ర్యాంక్స్ తప్పకుండా వస్తుంది. సో అది గుర్తుపెట్టుకోండి. మీరు భయపడాల్సిన అవసరం లేదు, వేరే వాళ్ళు ప్రైవేట్ కాలేజ్లో చదువుతున్నారు కదా మనకి ఎట్లా అని, అలా ఏం లేదు. నారాయణఖేడ్లో చాలా మంది ఎంతో టాలెంటెడ్ యూత్ ఉన్నారు. ఇప్పుడు మొన్న గవర్నమెంట్ మనం ఏవైతే గ్రూప్స్ ఎగ్జామ్స్ జరిగినాయో, టీచర్స్ రిక్రూట్మెంట్ జరిగిందో, నారాయణఖేడ్ నుంచి చాలా మంది సెలెక్ట్ అయ్యారు. సో మీ టాపర్స్ లిస్ట్ కూడా ఇక్కడ మీకు ఇన్స్పిరేషన్ కోసం కూడా పెట్టడం జరిగింది. సో ఆ ధైర్యంతో, ఒక ఇన్స్పిరేషన్తో, ఒక ప్యాషన్తో మీరు అందరూ కూడా చదవాలి, మంచి ర్యాంక్స్ మీరు సాధించాలి, మంచిగా లైఫ్లో సెటిల్ అవ్వాలి. సో ఈరోజు నేషనల్ గర్ల్ చైల్డ్ డే కూడా జనవరి ట్వంటీ ఫోర్త్. సో అమ్మాయిలందరూ ఎస్పెషల్లీ మీ ఇందాక చెప్పారు ఎంసెట్ రాసి ఏదైనా మంచి గవర్నమెంట్ కాలేజ్లో సీట్ తెచ్చుకుంటాను అని. మరి ఎంపీసీ చదివే స్టూడెంట్స్కి ఆపర్చునిటీస్ ఇంకా చాలా ఉన్నాయి. ఇంజనీరింగ్ కాలేజెస్లో బెస్ట్ కాలేజ్ ఏది మన ఇండియాలో ఎవరైనా చెప్తారా? కాలేజెస్ ఏమున్నాయి?
ఐఐటి
కూడా మీరు ఎగ్జామ్ రాయొచ్చు, మీరు ఐఐటికి ప్రిపేర్ అవ్వచ్చు. ఇంటర్ సెకండ్ ఇయర్ తర్వాత ఎంసెట్ లాగానే ఐఐటి కూడా ఒక ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది, జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్డ్ అని.
ఫైవ్ మెంబర్స్ రాస్తున్నారు సార్. నిన్న పోయా రాస్తున్నారు మేడం, ఫోర్ మెంబర్స్ రాస్తున్నారు.
సో మన జిల్లాలోనే ఐఐటి కాలేజ్ ఉంది, తెలుసా మీకు? ఎక్కడుంది చెప్పండి? మన జిల్లాలో ఏ ఊర్లో ఉంది? ఐఐటి హైదరాబాద్ మన సంగారెడ్డి జిల్లాలోనే ఉంది, కంది విలేజ్ లో ఉంది. సో మీరు ఐఐటి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ బాగా ప్రిపేర్ అయ్యి రాసి మంచి సీట్ తెచ్చుకుంటే మీరు, అంటే అఫ్ కోర్స్ వేరే ఐఐటీస్ కూడా మంచిగా ఉన్నాయి, ఐఐటి ఢిల్లీ ఉంది, బాంబే ఉంది, చెన్నై అన్నీ ఉన్నాయి, మన ఐఐటి హైదరాబాద్ కూడా ఉంది. సో ఒకసారి ఎక్స్పోజర్ విజిట్ అరేంజ్ చేయండి కదా ఐఐటి, కొంతమంది మెరిటోరియస్ స్టూడెంట్స్ ని తీసుకెళ్ళండి.
నిన్న ఆర్ట్ వాళ్ళు వచ్చి.
Raju. Like, share and subscribe to Syera T V. Oh Syera.